హీరోయిన్ కలర్ స్వాతికి డివోర్స్ అయినాయి అని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇది నిజమేనంటారా? నిజమైతే ఎందుకు డివోర్స్ అయినాయి అంటారు?
వికాస్ వాసు అనే అబ్బాయిని టూ థౌజండ్ ఎయిటీన్లో పెళ్లి చేసుకుంది స్వాతి.
హ్మ్.
తను ఒక పైలట్.
హ్మ్.
సినిమాలో గుడ్ బై చెప్పి అక్కడే వెళ్ళి స్థిరపడింది, అక్కడే ఉంటుంది. ఒక్కసారి మన వాళ్ళు ఎవరో వెళ్ళారు బా స్వాతి ఇంటికి, దేవి నాగవల్ల ఎవరో ఒక యాంకర్ వెళ్ళింది.
హ్మ్.
చూసా, నాకు యాంకర్ గుర్తులేదు, బట్ నాకు ఎపిసోడ్ గుర్తు ఉంటుంది, యూట్యూబ్లో చూడండి.
ఓకే.
ఇక్కడే మన స్వాతి గారు ఉంటున్నారు అని చెప్పేసి వెళ్తే ఆవిడ స్విమ్మింగ్ పూల్ అప్పుడే స్విమ్మింగ్ చేసి అలా వస్తుంది. వాళ్ళదో గేటెడ్ కమ్యూనిటీ, ఇండిపెండెంట్ విల్లా, బాగా చాలా సింపుల్గా ఉంది.
హ్మ్.
అంటే మరీ ఎక్కువ హంగు ఆర్భాటాలు లేకుండా, మామూలుగా మనం ఎవరైనా ఆర్టిస్ట్కి వెళ్ళినా అఫ్కోర్స్ మా ఇంటికి వచ్చినా కొంచెం ఏదో హడావిడి ఉంటుందిలే, కానీ వాళ్ళ ఇల్లు చాలా సింపుల్,
హ్మ్. ఓకే.
ఎంత సింపుల్ అంటే అంత సింపుల్, ఏదో ఉన్నామా అంటే ఉన్నామా అన్నట్టుగా నీట్గా ఉంది.
హ్మ్.
వాళ్ళు కూడా అలా అడిగారు, మాకు ఇలా ఉండడమే ఇష్టం అని చెప్పుకొచ్చింది.
ఓకే.
చాలా బాగున్నారు. వాళ్ళ హస్బెండ్తో కూడా చాలా బాగుంది. మరి ఏమైందో తెలియదు, సినిమాలో గుడ్ బై చెప్పేసి అయితే వెళ్ళిపోయింది. బట్ చాలామంది స్వాతి కావాలనుకున్నారు, ఎందుకంటే స్వాతి అసలు కలర్స్ అనే ప్రోగ్రాంలో ఎప్పుడైతే మా టీవీలో వచ్చిందో మా టీవీకి అది చాలా అడ్వాంటేజ్ అయింది.
హ్మ్. హ్మ్.
చాలా చక్కగా డీల్ చేసింది ప్రోగ్రామ్ని. That was a separate and very decent program. ఇప్పుడు యాంకర్గా వచ్చింది, తర్వాత సింగర్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా అన్ని రకాల పాత్రలు చేసిన అష్టచమ్మ అయితే మంచి గుర్తింపు స్వాతికి.
ఓకే.
నాకు ఇప్పటికీ ఆల్ టైమ్ ఫేవరెట్ మూవీ అది స్వాతి కోసమే.
హ్మ్.
అండ్ నెక్స్ట్ because తన నటన కానీ ఆ డబ్బింగ్ చెప్పే విధానం పర్ఫెక్ట్, ఎంత చాలా బాగుంటాయి.
హ్మ్. అవును.
అండ్ నెక్స్ట్ అలాగే కలవరమాయ మదిలో ఇంకొన్ని కొన్ని సినిమాలు అలా అలా వచ్చి పోయాయి.
కార్తికేయ.
ఆ పంచతంత్రంలో కనపడింది రీసెంట్లీ, మరి అది ఎప్పుడు షూట్ అయిందో తెలియదు.
హ్మ్.
వచ్చింది ఇక్కడిక్కడే ఉంటుంది అప్పుడప్పుడు, అడపతడప ఆప ఆ సినిమాలో ఈ సినిమాలో కనబడుతూ ఉంది. మరి ఏమైంది స్వాతికి ఏంటో తెలియదు.
హ్మ్.
రామ్ గోపాల్ వర్మ కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం అప్పలరాజు సినిమా ఉందా, పద్దెనిమిది ఏళ్ళు అయిందేమో.
హ్మ్.
దానికి సీక్వెల్ ప్లాన్ చేస్తాడు, మరి మళ్ళీ స్వాతిని తీసుకుంటాడో లేదో నాకు తెలియదు. కానీ
ఓకే.
ఇలాంటి ఇలాంటి ప్రదేశాలు అవుతున్నాయి. అవును. సో మొత్తానికి స్వాతికి ఏమైంది, చాలా బాగా ఉండింది. వాళ్ళ హస్బెండ్ గురించి చాలా బాగా మాట్లాడుతుంది,
హ్మ్. సినిమా ఇండస్ట్రీకే బాయ్ చెప్పి ఎళ్ళిపోయిందంటే అంటే ఎంత ఇష్టంతో ఎళ్ళిపోయుండాలి.
వెళ్ళిపోయింది. అవునవును, చాలా బాగుండేది.
అలాంటిది
అంటే రీసెంట్గా ఎందుకు ఈ రూమర్స్ వచ్చాయంటే,
హ్మ్.
మనకి ఎవరైనా ఇష్టం లేకపోతే విడిపోయాము అని చెప్పడానికి ఏంటో మళ్ళీ సమంత పేరు వాడక తప్పట్ల.
అదే ఈ సోషల్ మీడియాలో ఫోటోస్‌నివి.
సమంత సమంత నాగ చైతన్య దగ్గర నుంచి బాగా వైరల్ అయింది ఇది.
హ్మ్.
ఫస్ట్ పేరుకి తోకలు కత్తిరింపు,
హ్మ్.
తర్వాత నువ్వు నేను కలిసిన ఫోటోలన్నీ డిలీటు.
హ్మ్.
నీ నీ ఆనవాళ్ళు నా దగ్గర ఉండొద్దు, నా ఆనవాళ్ళు నీ దగ్గర ఉండొద్దు.
ఆ! హ్మ్.
ఇవన్నీ చేసి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు ఓ సంవత్సరం.
హ్మ్.
అప్పుడు అధికారిక ప్రకటన we are separated. ఆ తర్వాత నిహారిక అలాగే చేసింది, చాలామంది అలాగే చేశారు సెలబ్రిటీస్.
అది. హ్మ్. ఇప్
ఇప్పుడు ప్రజెంట్ Colors Swathi కూడా వాళ్ళ హస్బెండ్తో ఉన్నటువంటి ఫొటోస్ డిలీట్ చేసింది. అండ్ అప్పుడెప్పుడో వాళ్ళ హస్బెండ్తో ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పటిదాకా అడ్రస్ లేదు, మరి ఎందుకో ఏంటో తెలియదు.
హ్మ్.
ఆ అబ్బాయి కూడా బాగానే ఉంటాడు, కొంచెం వైట్ హెయిర్ ఎంగే వైట్ హెయిర్ ఉంటాయి అలా, is a పైలట్.
హ్మ్.
వాళ్ళిద్దరు కాపురం కూడా బాగానే ఉండింది. మరి
ఓకే.
అక్కడ హ్యాపీగానే ఉండింది. మన యాంకర్ వెళ్ళినప్పుడు స్వాతి చాలా రెగ్యులర్ యాక్టివిటీస్ చేస్తా చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
సినిమాల్ని మిస్ అయిన ఫీలింగ్ కూడా ఏం కనపడలే ఫేస్లో. ఏదో తన కెరీర్ ఏంటో అనుకోకుండా వచ్చింది.
హ్మ్.
ఇంత పిల్ల కలర్స్ ప్రోగ్రామ్తో బాగా ఫేమస్ అయింది, అడప తడప సినిమాలు చేసింది. A square B square song ఇంకా బాగా గుర్తు మనకి. ఎక్కడికో వెళ్ళిపోయింది, ఏమైందో తెలియదు అన్నట్టు వెళ్ళిపోయింది. స్వాతికి కెరీర్లో Swami Rara is a wonderful film, చాలా మంచి సినిమా, మంచి యాక్టర్, మంచి యాక్ట్రెస్ యాక్చువల్ చెప్పాలి. నాకైతే చాలా ఇష్టం సీరియస్లీ.
హ్మ్.
ఆమె లైఫ్ ఎందుకు ఇలా అయిందో తెలియదు, అది వాళ్ళ పర్సనల్లే. ఆవిడ ఎవరితోనైనా విడిపోయినా కలిసినా అది వాళ్ళ వాళ్ళ పర్సనల్. ఏదో చిన్న చిన్న పొరపచ్చాలు వస్తాయి హస్బెండ్ వైఫ్ అన్నాక,
హ్మ్. మొత్తం మీద ఏంటి అసలైన నిజమనేది ఇంకా బయటకు రాలేదు.
నిజం అనేది తెలియదులే. బట్ ఏంటంటే ఈ ఫోటోలు అయితే డిలీట్ చేసింది, అది ఆవిడే చేసింది.
ఓ ఓకే.
లేదా కోపం వచ్చి కూడా అప్పుడప్పుడు కోపాలు వచ్చి కూడా చేస్తారు.
అవును.
నీ మీద నా కోపం, నా మీద నీ కోపం, కోపాలు వచ్చి కూడా ఫోటోలు గిటోలు అన్నీ చింపేస్తారు, ఇంటూలు పెడతారు, డిలీట్ చేస్తారు.
హ్మ్.
మళ్ళీ కలిసినప్పుడు మళ్ళీ సర్లే అని చెప్పి రీఓపెన్లు చేస్తారు, ప్రైవేట్లో పెట్టి తీసేస్తారు. It happens. But జరగకూడదనే కోరుకుంటున్నా. ఇన్ కేస్ జరిగినా అది ఆవిడ వ్యక్తిగతం. బట్ స్వాతి సినిమాలు కంటిన్యూ చేస్తే బాగుండని ఎదురు చూసే జనాలు చాలామంది ఉన్నారు, including me of course.
హ్మ్.
So తన లైఫ్ పర్సనల్ లైఫ్ ఎలా ఉన్నా సినిమాలు యథావిధిగా కంటిన్యూ చేస్తే మాత్రం తన మంచి ఫ్యూచర్ అయితే ఉంది.
హ్మ్.
హీరోయిన్ సెంట్రిక్ సినిమాలు స్వాతికి వస్తాయి because she unique,
ఆ!
అందరిలా కాదు, she unique, తనకంటూ ఒక ఐడెంటిటీ ఉంది.
హ్మ్.
సో మెరుస్తుంది.
హ్మ్.